నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఒక ముఖ్యమైన మూడు వస్తువుల గురించి మనం తెలుసుకోబోతున్నామండి. ఈ మూడు వస్తువులు కనుక ఎవరింట్లో అయితే ఉంటాయో నిజంగా వాళ్ళ ఇంట్లో ఎలాంటి ఒక మంచి అనేది జరగకపోవడం కాదు కదా, ప్రతి దానికి కూడా గొడవలు రావడం నిజంగా ఒక దరిద్రానికి దారి తీస్తుందనే మనం చెప్పవచ్చు. అందువల్ల ఆ మూడు వస్తువులు ఎవరింట్లో అయితే ఉన్నాయో అవి ఖచ్చితంగా మనం ఈ రోజు గురువారం నాడు కానీ శుక్రవారం కానీ ఈ రోజే తీసేసి బయటపడేస్తే కనుక చాలా మంచిదండి. ఇంకా ఆ మూడు వస్తువులు ఏంటి అనేది ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. చాలామంది అండి, అక్క నేను ఎన్నో పరిహారాలు చేస్తున్నాను, నాకు ఒక్కటి కూడా జరగటం లేదక్క అని చెప్పి అంటూ ఉన్నారండి. కొంతమందికి మనం చేసే కర్మఫలాలను బట్టి మంచి అనేది మనకి జ మంచి జరగడానికి కూడా కొంత టైం అనేది పడుతూ ఉంటుంది. నిజంగా కర్మఫలాలు తగ్గుతూ వస్తూ ఉంటే కనుక మనం చేసే పూజలు పరిహారాలు కూడా వెంటనే మనకి జరగడానికి అవకాశం ఉంటుంది. వాటితో పాటు మనం ఇంట్లో అండి కొన్ని తెలుసో తెలియనో తెలియకో ఒక కొన్ని తప్పులను మనం చేస్తూ ఉంటాం. అంటే ఎలాంటి వస్తువులు ఇంట్లో ఉండాలి ఉండకూడదు అనేది కూడా మనకు తెలియదు కాబట్టి కొంతమంది ఆ ఉంటే ఏమవుతుందిలే అని కూడా ఈజీగా వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా నిజంగా లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని ఉండాలి అని అంటే అమ్మవారికి ఇష్టమైన కొన్ని వస్తువులను ఎలా అయితే మన ఇంట్లో సువాసన వెదజల్లిన వస్తువులను మనం ఎలా అయితే పెట్టుకోవాలని అనుకుంటున్నామో అలాగే అమ్మవారికి ఇష్టం లేని కొన్ని వస్తువులు కూడా ఉన్నాయండి. అంటే ఎవరైనా మన ఇంటికి వస్తూ ఉన్నప్పుడు ఇల్లంతా కూడా గజిబిజిగా చిందరబందరగా ఉంటే కనుక అందరు ఎవరైనా సరే రావడానికి ఇష్టపడతారండి? ఇష్టపడరు కదా. ఇల్లంతా కూడా చక్కగా శుభ్రంగా నీట్గా ఉంటే కనుక ఎవరైనా సరే రావడానికి ఇష్టపడతారు. అలాంటిది ముఖ్యమైన మూడు వస్తువులండి, అంటే ఇంట్లో ఉండనే కూడదు అని అనుకున్న మూడు వస్తువులు కనుక వెంటనే తీసేస్తే నిజంగా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా మన ఇల్లు స్మూత్గా సాగిపోతూ ఉండాలి అని అంటే కనుక ఈ మూడు వస్తువులని ఈరోజే తీసేసేయండి ఫ్రెండ్స్. ఇంకా మూడు వస్తువులు ఏంటి అని అంటే అండి, నిజంగా లేడీస్ అండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా తల దువ్వుతూ ఉంటూ ఉంటారు. ఒకవేళ ఆ తల దువ్విన వెంట్రుకలు కింద పడడం అనేది చాలా అరిష్టం అండి. అలా పడినా పడడం మటుకే కాకుండా కొంతమంది ఇంట్లోనే తల దువ్వుకుంటూ ఉంటారు. అది పొద్దున పూట అయినా సరే సాయంత్రం అయినా సరే అలా పడిన వెంట్రుకలన్నీ అవే మనం తొక్కుతూ వెళుతూ ఉంటామన్నమాట. అది నిజంగా దరిద్రానికి దారితీస్తుందని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అది పెద్దవాళ్ళు కూడా ఒక చోట కూర్చొని దువ్వమ్మ అని చెబుతూ ఉంటారు. అంతేకాకుండా లైట్లు వేసిన తర్వాత సాయంత్రం పూట లైట్లు పెట్టేసిన తర్వాత తల దువ్వకూడదు అనే విషయం అనేది మనకు తెలుసు. కానీ వీటితో ఈ తల వెంట్రుకలతో పాటు మనం చేసే చేసే ఒక ముఖ్యమైన ఒక విషయం అనేది ఉందండి. ఆ విషయాన్ని నేను పర్టికులర్గా చేశానన్నమాట. అంటే నేను తెలియక అలాంటి ఒక విషయాన్ని ఫాలో అయ్యి నేను ఎన్నో ప్రాబ్లమ్స్ లాస్ట్ ఇయర్ చాలా గొడవలండి, ఇంట్లో ప్రశాంతత అనేది లేకుండా చాలా ఇబ్బంది పడ్డాం. అందువల్ల అలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి అని అంటే, చాలామంది తల దువ్విన వెంట్రుకలు తీసి దాచిపెడుతూ ఉంటారు, ఒక కవర్లో వేసి దాచిపెడుతూ ఉంటారు. ఎందువల్లంటే అవి మనం బయట బయట సవరాలు అమ్ముకునే వాళ్ళకి ఇస్తే కనుక వెంట్రుకలు పెద్ద పెద్ద వెంట్రుకలు ఉన్నాయనుకోండి, నేను చేసిన పని అదేనండి. నేను ఏం చేసేదాన్ని అంటే ఎక్కువగా జుట్టు అనేది ఊడిపోతుందని చెప్పేసి లాంగ్ హెయిర్ కాబట్టి ఆ జుట్టు తీసి ఉంచితే చాలా చాలా వరకు బయట వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు అని మా ఇంట్లో సర్వెంట్ ఒక ఆవిడ ఉందండి. ఆవిడ చెప్పిందనమాట, అక్క ఈ వెంట్రుకలు ఎందుకు పారేస్తున్నారు, ఇవి కనుక నిజంగా బయట ఇంత రేటుకి తీసుకుంటారు, ఇలా నేను నేను తీసుకుంటాను అని చెప్పేసి తీసి పెట్టండి, పారేయకండి, బయట ఒక కవర్లో వేసి ఉంచండి, మొత్తంగా ఒకేసారి నేను తీసుకువెళ్తాను అని. అప్పుడు మనకి సరే ఎందుకు వేస్ట్ చేయడం, తనకి ఉపయోగపడుతుందని అంటుంది కదా, సరే మనం తీసి దాచిపెడదామని చెప్పేసి నేను కవర్లో వేసి పొట్లం కట్టేసి ఉంచేదాన్ని అండి. కొంచెం కొంచెం అంటే రోజు కూడా మనం దువ్విన వెంట్రుకలన్నీ కూడా ఆ దువ్వెనలోంచి తీసేసి పొట్లం కట్టేసి ఒక మూల పెట్టేసి ఉంచేదాన్ని అనమాట. అది ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశానో అండి, నిజంగా అప్పటి నుంచి కూడా ఆ వెంట్రుకలు జ కొంచెం కొంత చేరడానికి టైం పడుతుంది కదా, అలా టైం పట్టింది పెట్టడానికి ఒక నెల రోజులకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో ఆవిడ తీసుకువెళ్తూ ఉండేది ఆ జుట్టుని. అలా ఇవ్వటం వల్ల నిజంగా ఎంతో ప్రశాంతత లేక కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశామండి. అందువల్ల అలా ఎవరైనా సరే ఇంట్లో ఉంచగలిగితే కనుక ఈరోజే తీసేసేయండి. ఎమ్మటెమ్మటే వెంటనే దువ్విన వెంట్రుకలని డిస్పోజ్ చేయడమే మంచిది. వెంటనే ఆ రోజు దువ్వేసామా డస్ట్బిన్లో పడేయటమో, లే చాలామంది కూడా అండి అక్కడక్కడ పడేస్తూ ఉంటారు వెంట్రుకలను. అలా కాకుండా చక్కగా ఒక పేపర్లో చుట్టేసి డస్ట్బిన్లో పడేయడమో, లేదంటే డస్ట్బిన్లో పడేసినా కూడా పర్వాలేదండి. కొంతమంది ఆ మూలల్లో పడేస్తూ ఉంటారు, జుట్టు అంతా కూడా ఒక మూల చేరుతుంది కదా అని చెప్పేసి ఏదన్నా ఒక ఇల్లంతా కూడా ఊడ్చేసిన తర్వాత ఒక మూల పెడుతూ ఉంటారు. అలా అస్సలు పెట్టనే పెట్టకూడదండి. అక్కడే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, నిజంగా అరిష్టానికి దారితీస్తుందండి. చాలా గొడవలు వస్తూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. మనకి అప్పుడప్పుడు బా ఒక రూపాయి వస్తుంది, మన ఏదన్నా ఒక ఉపయోగపడుతుంది అని చెప్పి సవరాలు కట్టించుకోవడానికో, లేదంటే యాభై మనకి ఏదన్నా డబ్బులు వస్తాయనో ఈ పని మటుకు అస్సలు చేయకండి ఫ్రెండ్స్. వేస్ట్ అయితే అయింది, జుట్టు మటుకు ఇంట్లో చేర్చి పెట్టడం అనేది మంచిది కాదనమాట. ఇది నేను ప్రాక్టికల్గా చేసి ఎన్నో ప్రాబ్లమ్స్ ఆ తర్వాత నుంచి నేను ఇలాంటి ఒక వీడియోని చూశానండి. ఒకళ్ళు చెప్పారనమాట మనకి ఇలా చేర్చి పెట్టకూడదు, ఇంట్లో ఉండకూడదు అని. ఆ తర్వాత నుంచి నేను అప్పటికప్పుడు పారేస్తూ ఉండేదాన్ని. ఇంకప్పటి నుంచి కూడా ఇంట్లో చాలా వరకు కూడా గొడవలు తగ్గాయి, చాలా రిలాక్స్గా ఉండగలుగుతున్నామండి. ఎందువల్లంటే ఆ జుట్టు చుట్టి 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 పెట్టి పెట్టేసరికి ముళ్ళు వేసి పెడుతూ ఉంటాం, చేతికి చుట్టేసి పెడుతూ ఉంటాం. మన కష్టాలు కూడా అక్కడక్కడే తిరుగుతూ ఉంటాయంటండి. ముడి వేసుకుని అలా ఉంచడం అనేది మంచిది కాదు. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే తెగిపోయిన చెప్పులండి, కొత్త చెప్పులే. అంటే ఎవరైనా సరే ఈరోజే ఇప్పుడున్న ఎవరైనా సరే స్లిప్పర్స్ కొంటే అవి ఎక్కువగా ఎక్కువ రోజులు రావట్లేదు. అవి తెగిపోయాయి అనుకోండి, కొత్త చెప్పులే కదా అని చెప్పేసి మనం కవర్లో వేసేసి తర్వాత కుట్టించుకోవచ్చు కదా అని ఇంట్లోనే హాల్లోనో ఎక్కడో బెడ్రూమ్లోనో షెల్ఫ్లు ఎక్కడైనా ఉంటే కనుక ఆ షెల్ఫ్లో షెల్ఫ్లో పెట్టేసి కవర్లో వేసి లోపల పెట్టేస్తూ ఉంటాం. అవి తెగిపోయిన చెప్పులు ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండనే ఉండకూడదు. అవి కొత్త చెప్పులైనా సరే పారేసి మనం కుట్టుకొని మళ్ళీ వేసుకోవచ్చు కదా అని అనుకుంటామండి కుట్టించుకొని. అలా వాడడం కంటే అవి పారేసి మనం కొత్త చెప్పులు కొనుక్కోవడమే మంచిదన్నమాట. అది ఇంటికి మంచిది కాదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా మూడో విషయం అండి, ఎవరైతే కనుక మనకి ఇష్టమైన వాళ్ళు అంటే మన ఇంట్లో పేరెంట్స్ పేరెంట్స్ కానీ, అంటే అమ్మ అమ్మ నాన్న కానీ, మనకి తాతయ్యలు కానీ నానమ్మలు కానీ ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఫోటోలు మటుకు ఇంట్లో మనం పెట్టనే పెట్టకూడదు. అంటే దేవుడి గదిలో అస్సలు పెట్టకూడదండి. దేవు ఇలా ఇలా చనిపోయిన వాళ్ళ ఫొటోస్ కానీ, లేదంటే వాళ్ళు వాడిన వస్తువులను కానీ, ముఖ్యంగా వస్తువులండి, వాళ్ళ చీరలు బట్టలు కానీ నగలు కానీ ఇవన్నీ కూడా మనం వాడుతూ ఉంటాం తెలియక. మన అమ్మ వాళ్ళదే కదా, మన నాయనమ్మదే కదా అని చెప్పేసి మనం వాడుతూ ఉంటాం. అలా వాడడం అనేది మంచిది కాదండి. అలా బట్టలు ఏమైనా ఉంటే కనుక బయట వా బయట వాళ్ళకి ఇచ్చేస్తే కనుక, లేని వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చేసినా కూడా మంచిదే. కానీ మన ఇంట్లో వాళ్ళే మనం వాడితే కనుక అరిష్టం జరుగుతుంది అని చెప్పేసి చెబుతున్నారనమాట. ఇంకా ఇలాంటి ఈ మూడు విషయాలు ముఖ్యంగా అండి మనం ఫాలో అయితేనే జీవితంలో మనం ఎన్నో రకాల మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తెలుసుకొని సరిచేసుకుంటూ ఉంటే కనుక నిజంగా మన నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి పోయి మనం చేసే పరిహారాలన్నీ కూడా పాజిటివ్గా రావడానికి ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా తోడ్పడుతూ ఉంటాయండి. అవన్నీ కూడా మనం సరిచేసుకుంటే ఖచ్చితంగా ఏ పరిహారం చేసినా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ వస్తుందండి. ఈరోజే ఈ పరిహార ఈ చిన్న మిస్టేక్స్ని సరిచేసుకొని చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అని. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.